Friends, welcome back to our channel. Tata Punch భారతీయ మార్కెట్లో అత్యంత ప్రజాదరణ పొందిన బడ్జెట్ ఎస్యూవీల్లో ఒకటి. మారుతి సుజుకి తన కొత్త కారుతో ఎస్యూవీకి పోటీ ఇవ్వనుందని తెలుస్తోంది. మారుతి సుజుకి హజ్లర్ భారతదేశంలోని రోడ్లపై టెస్టింగ్ సమయంలో కనిపించింది. కంపెనీ ఈ కారును చాలా కాలంగా తన పోర్ట్ఫోలియోలో ఉంచుకుంది. అయితే ఇప్పటి వరకు ఈ కారు భారత మార్కెట్లోకి ప్రవేశించలేకపోయింది. మారుతి సుజుకి హజ్లర్ టెస్ట్ మ్యూల్ భారతదేశంలో టెస్టింగ్లో కనిపించింది. ఈ కారు మన దేశంలో ఢిల్లీ రోడ్లపై కనిపించింది. ఈ టెస్ట్ మ్యూల్లో సుజుకి లోగో, హజ్లర్ పేరు కనిపించలేదు. తద్వారా ఈ కారు ఐడెంటిటీని దాచింది. ఇది కాకుండా టైర్లపై కనిపించే సుజుకి లోగోను టెస్టింగ్ మ్యూల్పై కవర్ చేసేశారు. సుజుకి లోగో, హజ్లర్ బ్రాండ్ మినహా మొత్తం కారు వెల్లడించలేదు. ఈ కారు డ్యూయల్ టోన్ స్కీమ్తో టెస్టింగ్ సమయంలో కనిపించింది. ఈ కారు లైట్ వైట్ సిల్వర్ షేడ్తో రోడ్డుపైకి వచ్చింది. ఈ కారు పైకప్పు డార్క్ గ్రే కలర్లో కనిపించింది. మారుతి సుజుకి హజ్లర్ ఒక టాల్ బాయ్ కారు. 95 మిల్లీమీటర్లు కాగా వెడల్పు 1475 మిల్లీమీటర్లుగా ఉంది. మన దేశ ప్రజల అభిరుచికి అనుగుణంగా ఈ కారు చాలా చిన్నది. మారుతి సుజుకి ఈ కారును భారత మార్కెట్లోకి తీసుకువస్తే భారతీయ మార్కెట్ ప్రకారం సైజు కొంచెం పెద్దగా ఉండాలి. ఆటో పరిశ్రమ విక్రయాల ప్రకారం 4 మీటర్ల లోపు పొడవున్న 7 సీటర్ కారు భారతీయ మార్కెట్లోకి వచ్చాక ప్రజలను మెప్పించడం కొంచెం కష్టమైన పని. ఈ కారు భారత మార్కెట్లోకి వస్తే టాటా పంచ్కు మంచి పోటీనివ్వచ్చు. మన దేశంలో బడ్జెట్ కార్ల విషయంలో మారుతి సుజుకి నెంబర్ 1. కానీ గత కొంతకాలంగా 10 లక్షల లోపు మార్కెట్లో మారుతి సుజుకి కార్లకు టాటా పంచ్, హ్యుందాయ్ ఎక్స్టర్, మహీంద్రా XUV 3XOల దగ్గర నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. దీంతో మారుతి సుజుకి ఈ విభాగంలో తిరిగి పట్టు సాధించాలని పట్టుదలగా ఉంది. ఆ ప్రయత్నాల నుంచే ఈ హజ్లర్ పుట్టిందని అనుకోవాలి. ఇదిలా ఉంటే తాజాగా ఎంజీ మోటార్ ఇండియా తన ప్రసిద్ధ మోడల్ ఎలక్ట్రిక్ కార్ విన్సర్కు సంబంధించిన సేల్స్ వివరాలు విడుదల చేసింది. నివేదిక ప్రకారం ఈ కారు ఫిబ్రవరి 2025లో 2431 యూనిట్ల అమ్మకాలను నమోదు చేసింది. ఫిబ్రవరి 2025లో ఎంజీ మోటార్ మొత్తం 4002 యూనిట్ల అమ్మకాలను నివేదించింది. దీనిలో విన్సర్ వాటానే ఏకంగా 61% ఉండటం గమనార్హం. కలు 3277 యూనిట్లు ఉండగా ఇది నెలవారీ చూసినట్లయితే 846 యూనిట్లు తక్కువగా 26% క్షీణతను నమోదు చేసింది. ఎంజీ విన్సర్ భారతదేశంలో అందుబాటులో ఉన్న ప్రీమియం ఎలక్ట్రిక్ SUV. దీని అధునాతన టెక్నాలజీ, లగ్జరీ ఫీచర్లు, పర్యావరణ అనుకూలత వంటి వాటితో ఈవీ మార్కెట్లో ప్రత్యేక స్థానాన్ని పొందేలా చేశాయి. సాధారణంగా ఈ కారుకు దేశంలో బాగా డిమాండ్ ఉంది. అయితే గత నెలలో సేల్స్ తగ్గడానికి ప్రధాన కారణం త్వరలో 50 kWh battery ప్యాక్తో కొత్త వెర్షన్ విడుదల కాబోతోందని సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.